హాయ్, నమస్తే అందరికీ. సో పాన్ ఇండియా స్టార్ మన ప్రభాస్ అన్న అండ్ మారుతి గారి డైరెక్షన్లో రాజాసాబ్ మూవీ ఈ ఇయర్లోనే డిసెంబర్ 5న రిలీజ్ అవుతుందని ఒక డేట్ అయితే అనౌన్స్మెంట్ చేశారు. మొన్న వచ్చిన లాస్ట్ టైం టీజర్ మంచి బజ్ ఏర్పడింది. సో పాన్ ఇండియా రేంజ్లో సంజయ్ దత్ గారు కూడా ఈ మూవీలో నటిస్తున్నారు. సో మొన్న మన ప్రభాస్ అన్ని, వింటేజ్ ప్రభాస్ అన్నని ఎలాగైతే బుజ్జిగాడు కామెడీ టైమింగ్ ఎలా అయితే ఎంజాయ్ చేశారో ఫ్యాన్స్, ఆ రేంజ్లో అయితే మారుతి గారు ఆ టీజర్లో చూపించారు. ప్రభాస్ అన్న లుక్స్ కానీ ఆ స్టైల్స్ కానీ చాలా బాగున్నాయి. ప్రభాస్ అన్న ఫ్యాన్సే కాదు, మాస్ జనాలు కూడా చాలా ఎగ్జైట్మెంట్గా వెయిట్ చేస్తున్నారు. సో అలాంటి మూవీ ఇప్పుడు మళ్ళీ పోస్ట్పోండ్ అయింది. ఈ మూవీని నెక్స్ట్ ఇయర్ 2026కు జనవరి 9న సంక్రాంతి సందర్భంగా రిలీజ్ చేయాలని అయితే మేకర్స్ అనుకుంటున్నారు. అంతేకాకుండా ఈ మూవీ ఏప్రిల్లో రిలీజ్ చేద్దాం అనుకున్నారు. బట్ విఎఫ్ఎక్స్ సరిగా రాకపోవడం వల్ల పీపుల్ మీడియా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మళ్ళీ క్వాలిటీగా రావాలని చెప్పి, ఆదిపురుష్ టైంలో కొద్దిగా కాంట్రవర్సీ జరిగింది కదా దాని గురించి. సో అది ఫ్యాన్స్ కూడా డిసప్పాయింట్ అయ్యారు కొంతమంది. దాన్ని మళ్ళీ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ క్వాలిటీగా రావాలని చెప్పి మళ్ళీ పోస్ట్పోన్ చేశారు. పోస్ట్పోన్ చేసి డిసెంబర్ 5న రిలీజ్ అవుతుందని ప్రకటించారు. బట్ ఇప్పుడు డిసెంబర్ 5న కూడా రావట్లేదు మూవీ. సో త్వరలో మేబీ, అదైతే కన్ఫర్మ్ కాదు అనుకుంటున్నారు, త్వరలో అయితే మనకు ఒక డేట్ రాబోతుంది. ఇది ఒక హర్రర్ కామెడీ ఎంటర్టైన్మెంట్ పక్కా. ఇది ప్రభాస్ అన్న ఫ్యాన్స్కే కాకుండా మాస్ ఆడియన్స్కి ప్రతి ఒక్కరు ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్న మూవీ. సో పీపుల్ మీడియాకి ఇప్పుడు వరకు సరైన హిట్ పడలేదు. సో వాళ్ళు తీసిన ధమాకా మూవీ తప్ప దాని తర్వాత వచ్చిన సినిమాలన్నీ వరుసగా అట్టర్ ఫ్లాప్ మూవీ అవుతున్నాయి. సో వాళ్ళు పెట్టిన పెట్టుబడి కూడా రిటర్న్ రావట్లేదు. సో ప్రభాస్ అన్న ఒక పాన్ ఇండియా స్టార్ కాబట్టి ఖచ్చితంగా ఒక మినిమం గ్యారంటీ మూవీ అయితే వస్తుంది. సో ప్రభాస్ అన్న పెట్టిన బడ్జెట్ అయితే అది ఖచ్చితంగా రికవరీ అయిపోతుంది ఫస్ట్ వీక్లోనే. సో ఒకవేళ ఈ మూవీ పాజిటివ్ టాక్ వచ్చిందనుకో, సో 1000 నుంచి 15 క్రోర్స్ అయితే ఖచ్చితంగా కలెక్ట్ చేస్తుంది. సో అంత రేంజ్ ఉంది ప్రభాస్ అన్నకి. సో పీపుల్ మీడియాకి ఈ మూవీ ద్వారా సో వాళ్ళు రికవరీ అయిపోతుందని, మ్యాక్సిమం అయితే రికవరీ అయిపోతుంది అనుకుంటున్నారు. బట్ ఇది ప్రభాస్ అన్న ఫ్యాన్స్కి అయితే బ్యాడ్ న్యూస్. ఈ ఇయర్ అయితే ప్రభాస్ అన్న మూవీ రావట్లేదు. నెక్స్ట్ ఇయర్ జనవరి 9th 26న అయితే అనుకుంటున్నారట. సో త్వరలో అయితే అప్డేట్ రాబోతుంది. సో పీపుల్ మీడియాకి అయితే ఇప్పుడు ఒక బ్లాక్ బస్టర్ తగలలేదు ధమాకా తప్ప. సో మేబీ పీపుల్ మీడియాని ఆల్రెడీ మారుతి గారికి ఒక పాన్ ఇండియా స్టార్ అవకాశం ఇచ్చిండు. అదే విధంగా పీపుల్ మీడియాకి వాళ్ళ లాస్లో ఉన్న వాళ్ళకు కూడా రికవరీ చేసే మూవీ ఇది అవ్వాలి. సో ప్రభాస్ అన్న ఫ్యాన్స్ మళ్ళీ ఇంకో అప్డేట్ వస్తుంది. సో అప్పటి వరకు కొద్దిగా వెయిట్ చేయండి. ఇది అప్డేట్. సో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you all.